నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు ఆరో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. వెహికల్ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను, అందు అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. నాలుగు టైర్లు అయితే వచ్చి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉన్నావు. ఒకసారి ఇంజన్ క్వాలిటీ అయితే నేను చూపిస్తాను చూడండి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios gd special రెండు వేల పదహైదు ఎండింగ్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, కొద్ది కొద్ది మటుకైతే బాగుంటుంది. ఒకసారి ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి మీరు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను, అందు అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు, ఒరిజినల్ రీడింగ్.